శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 28వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. పూర్వము భృగు మహర్షి వంశానికి చెందిన వృక్షక అనే బ్రాహ్మణ కన్య ఉండేవారు. ఆమెకు వివాహం జరిగిన కొద్ది కాలంలోనే తన భర్త చనిపోయారు. దానితో జీవితం మీద విరక్తి పొందినదై గంగానదీ తీరానికి వెళ్ళింది. అక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని శ్రీమన్నారాయణ గురించి తపస్సు చేస్తూ కాలాన్ని గడుపుతూ ఉండేవారు. ప్రతి సంవత్సరము కూడా విడవకుండా మాఘమాసంలో క్రమం తప్పకుండా నదీ స్నానం చేసేవారు. భగవన్ నామస్మరణ చేస్తూ ఉండేవారు. ఇలా ఎన్నో సంవత్సరాలు భగవన్ నామస్మరణలోనే గడిపిన తర్వాత ఆవిడ ఒక వైకుంఠ ఏకాదశి రోజు మరణించారు. వైకుంఠ ఏకాదశి రోజు చనిపోవటం వల్ల, అలాగే ఇన్ని సంవత్సరాలు క్రమం తప్పకుండా మాఘమాసం స్నానం చేయటం వల్ల ఆవిడ నేరుగా వైకుంఠాన్ని చేరుకున్నారు. చాలా కాలం వైకుంఠంలోనే ఉన్నారు. ఆ తర్వాత బ్రహ్మలోకానికి చేరుకున్నారు. బ్రహ్మదేవుడు ఆమె చేసిన మాఘమాస స్నాన ఫలితంగా ఆమెకు ఒక దివ్య శరీరాన్ని ఇచ్చారు. పవిత్రమైన అప్సరసగా మార్చారు. ఆమె పేరు తిలోత్తమ అని పెట్టారు. ఆమె ఇలా సత్యలోకంలోనే ఉండటం ప్రారంభించింది. కొంతకాలం గడిచిన తర్వాత సుందుడు పసందుడు అనే ఇద్దరు రాక్షసులు బ్రహ్మదేవుడి గురించి ఘోర తపస్సు చేశారు. బ్రహ్మదేవుడు వారి తపస్సుకి మెచ్చుకొని వారికి ప్రత్యక్షమయ్యారు. నాయన, మీకేం వరం కావాలో కోరుకోండి అంటూ అభయాన్నిచ్చారు. అప్పుడు వారిద్దరూ కూడా, ఓ సత్యలోకాధిపతి బ్రహ్మదేవ, మాకు వేరెవ్వరి వల్ల కూడా మరణం లేకుండా ఉండేలా వరాన్ని ప్రసాదించమన్నారు. బ్రహ్మదేవుడు కూడా తథాస్తు అని దీవించారు. బ్రహ్మదేవుడు వరాన్ని ఇవ్వటం వల్ల వాళ్ళిద్దరూ కూడా గర్వితులైపోయారు. మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు అంటూ బాగా మదంతో ప్రవర్తించేవారు. మహర్షులు చేసుకుండే తపస్సుకి ఎన్నో రకాలైన ఆటంకాలు కల్పించారు. జనాలందరికీ నానా హింసలు పెట్టి ఘోర బీభత్సాన్ని చేశారు. దేవలోకమైన స్వర్గము మీదకి యుద్ధానికి బయలుదేరి వెళ్లారు. దేవతలందరినీ కూడా స్వర్గం నుంచి తరిమివేశారు. దేవతలందరూ కూడా ఈ బాధలు భరించలేని వారే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. ఓ బ్రహ్మదేవ, సుందోపసందులనే రాక్షసులు మీరిచ్చిన వరంతో గర్వితులయ్యారు. కన్ను మిన్నో కానరాకుండా ప్రవర్తిస్తున్నారు. లోకాలన్నిటినీ అల్లకల్లోలం చేస్తున్నారు. వారి పనులన్నిటినీ మేం భరించలేకపోతున్నాము. వారి మరణానికి ఏదైనా ఒక ఉపాయం చెప్పండి. మిమ్మల్నే శరణు కోరుకోవడానికి మీ దగ్గరికి వచ్చాము. మమ్మల్ని అలాగే ప్రజలందరినీ కూడా రక్షించండి అంటూ బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు దీర్ఘంగా ఆలోచించారు. ఈ కార్యాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చడానికి తిలోత్తమ మాత్రమే సరైంది అని నిర్ణయించుకున్నారు. ఓ తిలోత్తమ, సుందోపసందులు అనే రాక్షసులు వేరెవ్వరి చేత కూడా మరణం లేకుండా నా దగ్గర నుంచి వరం పొందారు.
ఆ వరగర్వంతో అన్ని లోకాలని కూడా పీడిస్తున్నారు. నీవు ఎంతో తెలివైన దానివి. నీ చాకచక్యంతో వారిద్దరూ కూడా మరణించేటట్లు చెయ్యి అని ఆదేశించారు. బ్రహ్మదేవుడి ఆజ్ఞానుసారంగా తిలోత్తమ భూలోకానికి చేరుకుంది. సుందోపసందులు ఇద్దరూ ఉన్న అరణ్యానికి ముందుగా పాటలు పాడుతూ తిరుగుతూ ఉంది. ఇంత అందంగా పాటలు పాడుతోంది ఎవరు అని వాళ్ళిద్దరూ కూడా బయటికి వచ్చి చుట్టూ చూశారు. ఎదురుగా ఎంతో అందంగా కనిపించిన స్త్రీ వారిని చూశారు. వారు వెంటనే నన్ను వివాహం చేసుకో అంటే నన్ను వివాహం చేసుకో అని ఆమె వెంట పట్టం మొదలుపెట్టారు. ఆమెను వేధిస్తున్నారు. తిలోత్తమ అవకాశం దొరికింది అని చిన్నగా నవ్వుకొని, ఓ రాక్షసులారా, నాకు కూడా మిమ్మల్ని వివాహం చేసుకోవాలనే ఉంది. నేను మీ ఇద్దరినీ కూడా ఇష్టపడుతున్నాను. అయితే మీ ఇద్దరిలో నేను ఎవరిని వివాహం చేసుకోవాలి? నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మీ ఇద్దరిలో ఎవరు బలవంతులైతే నేను వారినే వివాహం చేసుకుంటాను. మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో మీరే నిర్ణయించుకోండి అంటూ చెప్పింది. తిలోత్తమ మాటలు విన్న ఆ ఇద్దరు రాక్షసులు కూడా నీకంటే నేనే బలవంతుణ్ణి అని సుందుడంటే, లేదు నీకంటే నేనే ఎక్కువ బలవంతుణ్ణి అని పసుందుడన్నాడు. ఇద్దరూ కూడా మాటా మాటా పెరిగిపోయింది. అయితే సరే, మనిద్దరిలో గొప్పవారు ఎవరో తేల్చుకుందాం అంటూ ఇద్దరు యుద్ధం చేసుకోవడం మొదలుపెట్టారు. గదాయుద్ధం, మల్ల యుద్ధం, ముష్టి యుద్ధం ఒకదాని తర్వాత ఒకటి ఘోరంగా యుద్ధం చేసుకున్నారు. ఎన్నో రకాలైన ఆయుధాలతో కొట్టుకోవడం మొదలుపెట్టారు. కత్తులతో కొట్టుకుంటూ ఒకరి తలని ఒకరు ఇద్దరూ కూడా నరుక్కొని ఒకటేసారి చనిపోయారు. సుందోపసందులు ఇద్దరూ కూడా మరణించారు అన్న వార్త దేవతలందరికీ తెలిసింది. దేవతలందరూ చాలా సంతోషించారు. అందరూ తిలోత్తమని చాలా మెచ్చుకున్నారు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించారు. తిలోత్తమ, నీ చాకచక్యంతో సుందోపసంతుల పీడని తొలగించావు. దేవతలందరికీ కూడా ఆరాధ్యురాలివయ్యావు. ఇదంతా నువ్వు చేసిన మాఘమాస వ్రత ఫలితమే. ఇంక నుండి నువ్వు దేవలోకంలో ఉండు. అందరూ కూడా నిన్ను గౌరవిస్తూ ఆరాధిస్తారు. నీ జన్మ ఎంతో పవిత్రమైనది. నీవు స్వర్గలోకంలో నివసించు అంటూ ఆమెను దేవలోకానికి పంపించారు. మాఘమాస మహత్యము ఎంతటి మహిమ కలిగినదో కదా అని దిలీప మహారాజుకి వశిష్ఠ మహామునుల వారు వివరిస్తున్నారు. ఇక్కడితో మాఘపురాణం 28వ అధ్యాయం సంపూర్ణం. 29వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేశారంటే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోగలుగుతారు.